హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో సార్వత్రిక ఎన్నికలపైన జోరుగా చర్చ జరుగుతుంది. లోక్సభ ఎన్నికలు అన్ని పార్టీలకు సవాల్గా మారనున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఇండియా టుడే విడుదల చేసిన mood of the nation opinion poll survey ఫలితాల్లో Congress దూసుకుపోతుందని తేలింది. తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాలకు గాను ఈసారి Congress పది స్థానాల్లో గెలవబోతుందని తేలింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంట్ ఎన్నికలపై ఆశలు పెట్టుకున్న BRS బీజేపీకి భారీ షాక్ తప్పదంటుంది సర్వే. ఈసారి BRS బీజేపీ చెరో మూడు స్థానాలకే పరిమితం కాబోతుందని ఈ సర్వే ఫలితాలు తేల్చాయి. ఇక ఎంఐఎం ఎప్పట్లాగే ఒక స్థానంలో సత్తా చాటుతుందని తెలిపింది. మొత్తం పదిహేడు స్థానాల్లో సర్వే లెక్కలు పార్టీల భవిష్యత్తుని ప్రభావితం చేయనున్నాయి. గత ఏడాది నవంబర్లో తెలంగాణ ఎన్నికలు జరిగాయి. మూడోసారి అధికారం కోసం విశ్వ ప్రయత్నాలు చేసిన KCR ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం కావాల్సి వచ్చింది. Congress అరవై నాలుగు సీట్లు సాధించి అధికారం కైవసం చేసుకుంది. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. తెలంగాణ Congress ఊపు మీద ఉండడంతో ఈసారి BRS కీలకమైన స్థానాలు కోల్పోవడం గ్యారంటీ అని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ఏప్రిల్ పదకొండో తేదీన జరిగింది. ఓట్ల లెక్కింపు మే ఇరవై మూడో తేదీన వెల్లడైన సంగతి అందరికీ తెలిసిందే. నాడు తెలంగాణలో పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు గాను తొమ్మిది స్థానాల్లో అధికార BRS పార్టీ గెలుపొందింది. నాలుగు స్థానాల్లో బీజేపీ, మూడు స్థానాల్లో Congress పార్టీ, ఒక స్థానం ఎంఐఎం గెలిచింది. హైదరాబాద్ నుంచి ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధించారు. బీజేపీ తరపున కరీంనగర్ నుంచి బండి సంజయ్, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు విజయం సాధించగా, BRS నుంచి ఖమ్మం ఎంపీగా నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ ఎంపీగా మాలోతు కవిత, మహబూబ్ నగర్ నుంచి మన్నెం శ్రీనివాసరెడ్డి, మెదక్ నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి పోతుగంటి రాములు, వరంగల్ నుంచి పసునూరి దయాకర్, పెద్దపల్లి నుంచి వెంకటేష్ నేత, బోర్లకుంట జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి గెలిచారు. Congress నుంచి నల్గొండ ఎంపీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి ఏనుముల రేవంత్ రెడ్డి, భువనగిరి నుంచి కోటంరెడ్డి వెంకటరెడ్డి గెలిచారు. ఈసారి ఎన్నికల్లో BRS బీజేపీల సిట్టింగ్ సీట్లు గల్లంతవడం ఖాయమని సర్వే ఫలితాలు చెప్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో BRS తొమ్మిది లోక్సభ స్థానాలు కైవసం చేసుకుని మిగతా పార్టీల కంటే లీడ్లో ఉండగా, ఈసారి మాత్రం ఆరు స్థానాలను కోల్పోయి కేవలం మూడు స్థానాలకే పరిమితం కాబోతుందని సర్వే తేల్చి చెప్పేసింది. ఇక బీజేపీ గత ఎన్నికల్లో మొత్తం నాలుగు స్థానాల్లో విజయం సాధించగా ఈసారి ఒక స్థానం కోల్పోయి మూడు చోట్ల గెలుస్తుందని సర్వేలో ఫలితాలు వెల్లడిస్తున్నాయి. గత ఎన్నికల్లో కేవలం మూడు స్థానాలకే పరిమితమైన Congress ఈసారి ఏడు స్థానాల్లో మెరుగుపడి మొత్తంగా పది సీట్లు తమ ఖాతాలో వేసుకోబోతున్నట్టు సర్వే తెలిపింది. మొత్తం మీద సర్వే ఫలితాల్లో తెలంగాణ Congress శ్రేణుల్లో ఉత్సాహం నెలకొల్పింది. రేవంత్ పనితీరు లోక్సభ ఫలితాలకు అద్దం పడతాయంటున్నారు. BRS శ్రేణులు మాత్రం అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి ఇంకా తేరుకోకముందే లోక్సభ సర్వే ఫలితాలు గులాబీ శ్రేణులకు షాక్ ఇచ్చాయని చెప్పాలి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.